మన మార్గాన్ని ప్రభువుకి అప్పగించాలి. ఆయనను మనం నమ్ముకోవాలి. అప్పుడు ఆయన మన కార్యము నెరవేరుస్తారు. ఈ యొక్క వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే మన మార్గాన్ని దేవునికి అప్పగించుకుంటామంటే, ఎప్పుడైతే మనం మార్గాన్ని అంటే మన పరిస్థితులను, మనం చేసే పనులను, సమస్తాన్ని కూడా దేవుని చేతిలో మనం పెట్టాలి. అలా దేవుని సన్నిధిలో మనం నడుచుకుంటూ, దేవుని మార్గంలో ప్రయాణం చేసుకుంటూ మన మార్గాన్ని దేవునికి అప్పగించినప్పుడు మన జీవితంలో చాలా గొప్ప కార్యాలు దేవుడు చేస్తారు. దాని అర్థం ఏంటంటే, మనం మార్గాన్ని దేవునికి అప్పగించినప్పుడు మనం తొందరపాటు నిర్ణయాలు మనం తీసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే సహోదరుడా సహోదరి, ఎప్పుడైతే నువ్వు నీ మార్గాన్ని ప్రభువుకు అప్పగిస్తావో అప్పుడు నువ్వు ఏ పని చేయాలన్నా లేకపోతే ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా నువ్వు మొదటిగా దేవునికి ప్రార్థన చేస్తావు. కాబట్టి దేవుడు నిన్ను నడిపిస్తారు. అది దేవుడు నడిపించినప్పుడు సరి అయినదిగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో నీకు ఎలాంటి కీడు జరగదు. ఎటువంటి అనుకోని పరిస్థితులు నీ జీవితంలో ఎదురు అవవు. ఎందుకంటే నువ్వు దేవుని దగ్గర ఆలోచన తీసుకొని దేవుని మార్గంలో ముందుకు వెళ్తున్నావు. కాబట్టి నీ జీవితంలో దేవుని సహాయం నీకు దొరుకుతుంది. కాబట్టి దేవుడు చెప్తారు కదా, నీ మార్గమును ఆయనకు అప్పగించుము. బైబిల్ వాక్యం అంటే దేవుడే. దేవుని వాక్యం చెప్తుంది కదా సహోదరుడా సహోదరి, మన మార్గాన్ని మనం ప్రభువుకి అప్పగించాలి, ఆయనను నమ్ముకోవాలి. అప్పుడు ఆయన మన కార్యము నెరవేరుస్తారు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో నీ కార్యం నెరవేరటం లేదా? ఈరోజు నీ జీవితంలో నీవు అనుకున్నాయి జరగటం లేదా? నిరాశ చెంది ఉన్నావా? నిస్పృహలో ఉన్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీ కార్యం దేవుడు నెరవేరుస్తారు. కానీ నువ్వెలా ఉన్నావు? నీ సొంత ఆలోచనలు కరెక్ట్ అనుకొని నీ సొంత ఆలోచనల ప్రకారముగా నువ్వు పయనిస్తూ తప్పుడు నిర్ణయాలు తీసుకొని నీ జీవితంలో నువ్వు ప్రయాణిస్తూ నీ జీవితంలో దేవుని కార్యాలు జరగట్లేదనుకుంటే ఎలాగా? సహోదరుడా సహోదరి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీ మార్గాన్ని ప్రభువుకు అప్పగించు. నీ పరిస్థితుల్ని దేవుని చేతిలో ఉంచు. నీ అంతట నువ్వే డెసిషన్స్ తీసుకొని నీకు నచ్చినట్లుగా నువ్వు జీవిస్తూ నా పరిస్థితులన్నీ మారిపోయినాయి అంటే ఎలాగా? నీ పరిస్థితులు మారిపోవడానికి కారణం ఎవరు? నువ్వే కదా.
మన పరిస్థితులు మారిపోవడానికి కారణం ఎవరు? మనమే కదా. మనకు తెలియకుండా మన జీవితంలో ఏది జరగదు. నీ ఇష్టంతోనే కదా ఇవన్నీ జరుగుతున్నాయి, అవునా కాదా? అవును కదా. కాబట్టి నీ ఇష్టాన్ని పక్కన పెట్టే, దేవుని ఇష్టాన్ని నెరవేర్చు, దేవుని మార్గంలో నడువు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. ఈరోజు నేనైనా నా సొంత ఇష్టాన్ని నెరవేర్చుకుంటే దేవునికి ఇష్టడుగా నేను ఉండలేను. కాబట్టి దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ప్రభువుకి ఏది ఇష్టమో అది మనం తెలుసుకొని బైబిల్ చదివితే అర్థమవుతుంది. ఆ ప్రకారముగా ఆయన మార్గంలో మనం నడిచి మన మార్గాన్ని ప్రభువుకి సమర్పించుకోవాలి. ఇంగ్లీష్లో మంచి పదం ఉంటుంది, commit your ways to the Lord. దేవునికి మన మార్గాన్ని అప్పగించాలి. అప్పుడు నీ జీవితం ఫలభరితమవుతుందిగా దేవుడు చేస్తారు. దేవునికి స్తోత్రం. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈరోజు దేవుడు మనతో చెప్పినట్లుగా మన మార్గాన్ని ఆయనకి అప్పగించుకుందాం. ఆయన మార్గంలో మనం నడుద్దాం, ఆయనకి ఇష్టలుగా జీవిద్దాం, దేవుని చేత ఆశీర్వాదాలు పొందుదాం. దేవునికి స్తోత్రం. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమెన్.